మకారమైనటువంటి రెండు పదార్థాలు మన జీవితాన్ని నాశనం చేస్తున్నాయి, మాంసము, మందులు.
ఓకే. ఓకే.
వాటి మీదే అవే వాటిలోనే ఏదో ఉంది. మీకు బాగా ప్రోటీన్ కావాలి, తినేయండి 1 కేజీ మాంసం. మరి తిన్న వాళ్ళందరూ అంటే రోగాలు లేవా ఎవరికి? ప్రోటీన్ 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 తినేస్తున్నారు. ఎక్కడ
అంటే మరి తినని వాళ్ళకి ఎటువంటి రోగాలు ఉండవంటారా?
అంటే అంటే ఒకటి నేను ప్రోటీన్ గురించి మాట్లాడుతున్నాను, మాంసం గురించి మాట్లాడుతున్నాను, తినని వాళ్ళ గురించి మాట్లాడదాం. తినని వాళ్ళు చేసే పొరపాట్ల వల్ల తినని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇదే ప్రోటీన్ గురించి మాట్లాడదాం అమ్మా. ఇక్కడ మాంసం గురించి మాట్లాడాము, మాంసపు కృతులు కదా ప్రోటీన్ అంటే. ఇక్కడ మనం చేసేది పెద్ద పొరపాటు ఏంటంటే కందిపప్పు. వీటితో ఇబ్బంది పడుతున్నాం, వాటితో చేసేస్తున్నాం. విపరీతంగా పప్పు తినేస్తే కూడా ప్రాబ్లం వస్తుంది.
అవును.
విపరీతంగా మాంసం ఎంత తింటే తప్పో, విపరీతంగా మాంసకృతులు ఉన్నటువంటి పదార్థాన్ని తినేయడం కూడా అంతే తప్పు. మీ శరీరంలో ప్రోటీన్ అబ్జార్బేషన్ లేకపోతే ఈ పదార్థం మన శరీరాన్ని నాశనం చేస్తుంది.
ఎంత కావాలో అంత తింటే సరిపోతుంది.
దానికి సరిపడా మనకి మీకు పప్పుచారు మంచిది ఎందుకు? పప్పుచారులో పప్పుతో పాటు ఇంకేమైనా ఉన్నాయి, వంకాయలు వేస్తారు, బెండకాయలు వేస్తారు, మునక్కాయలు వేస్తారు, ఇవన్నీ వేస్తారు. దీనివల్ల ప్రోటీన్ అబ్జార్బేషన్ కావాల్సినటువంటి పదార్థాలు ఈ కాయగూరల్లో ఉన్నాయి. పప్పు ఒక్కటే కాదు, పప్పుతో పాటు ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
మీకు ఇంకొకటి తీసుకుందాం, ముద్దపప్పుని తీసుకుందాం. ముద్దపప్పు పచ్చి పులుసు, ముద్దపప్పు ఆవు నెయ్యి, ఆవకాయ పచ్చడి, అదొక్కటే కాదు, దాంతోపాటు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి మనకి చేటు చెయ్యు.
ఓకే. ఓకే.
కానీ ఒక ముద్దపప్పును లేకపోతే ఉత్తిపప్పును ఎక్కువగా తీసుకుంటే అది కూడా ఇబ్బందే.
ఓకే.
ప్రోటీన్ అధికం
మరి ఆవకాయ అంటే ఆవకాయలో కూడా మరి కారం, స్పైసెస్ అవన్నీ ఎక్కువే ఉంటాయి కదండి. మరి అలా అనుకుంటే అది తింటే మరి మంచిదే అంటారా?
మంచిదేనమ్మా. ఇది ఇప్పటిది కాదు, మనకి పూర్వీకుల దగ్గర నుంచి వచ్చింది.
ఓకే.
వాళ్ళు ఏది తప్పు చేయరు, మనం తప్పు చేస్తాం తప్ప. కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు గురించి నాకు పెద్దగా తెలియదు కానీ కొన్ని సంవత్సరాల క్రితం మన భారతదేశంలో పచ్చిమిర్చి ఉండేది కాదు, వర్రాకు అని ఉండేదంట.
ఓకే.
వర్రాకు, వర్ర అంటే రుచి, అది దానికి మనం పెట్టిన పేరు కారం.
ఓకే.
కానీ అది కారం కాదు, ఎర్రగా ఉండే కారం కాదు. ఎర్రగా ఉండేటువంటి ఒక ఆకుని దాన్ని నలిపి పొడి చేస్తే అది ఎర్రగా మనకు కారంలా ఉపయోగపడేది, దాంతో పట్టారు. ఆవకాయ అంటే కేవలం మీరు ఆ ఒక్కటే మనం పక్కన పెట్టాల్సింది. ఎండుమిర్చితో తయారు చేసినటువంటి కారాన్ని పక్కన పెడితే అందులో వాడవలసినవన్నీ వాడినవన్నీ చాలా మంచివి. మెంతులు, ఆవాలు, అది ఆవకాయ నిలవ ఉండడానికి కావలసినటువంటి ఉప్పు, ఇవి ప్రధానమైన పదార్థాలు. ఇప్పుడు తర్వాత మరి ఎప్పుడు మనకి మన జీవితాల్లో ఎంటర్ అయిందో పెద్దగా నాకు తెలియదు, కానీ ఈ కారం అనేది ఎంటర్ అయ్యి భారతదేశం యొక్క జీవిత చరిత్రను మార్చేసింది.
వర్రాకుని మళ్ళీ అంటే చాలామంది దాని మీద చేస్తున్నారు ప్రయోగాలు, అంటే దాన్ని ఇంకా పెంచడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మన జీవితాల్లో ఉండేవి మీరు ఆయుర్వేద గ్రంథాలు, పాత గ్రంథాల్లో చూస్తే ఎక్కడా కూడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం గురించి ఎక్కడ ప్రస్తావన ఉండదు. మిరియాలు, తోక మిరియాలు, అల్లం వీటి గురించే ఉంటుంది. సొంటి, ఇవన్నీ మనకి ఆ కారం అంటే క్షార పదార్థం, అది కారం కాదు క్షార పదార్థం. క్షార పదార్థంతో నిలవ ఉంచిన పదార్థాన్ని, ఆవపిండితో నిలవ ఉంచిన పదార్థాన్ని ఆవకాయ, ఆవ పిండితో ఉన్నటువంటి మామిడికాయ పచ్చడిని ఆవకాయ అన్నారు. ఎర్రటి కారంతో కాదు. సాధారణంగా మనం పసుపు ఎక్కువ వాడాలి. పసుపు anti bacterial, antiviral, anti fungal, anti canceric పదార్థం కూడా పసుపే.
okay.
కానీ ఇప్పుడు మనం పసుపు ఏ స్థితికి వచ్చామంటే చిటికెడు ఎక్కువ వేస్తే చాలా ప్రమాదం అనే స్థితికి వచ్చాం.
ఓకే.
అంటే పూర్వం ఉండే దాంట్లో చూసుకుంటే ఇప్పుడు మనం ఒక కేజీ ఆవకాయ పచ్చడికి ఒక 200 గ్రాములు కారం, ఒక 100 గ్రాములు పసుపు, 200 గ్రాములు ఆవపిండి, 100 గ్రాములు మెంతులు ఇలా వాడుతున్నాం. అంటే అదే మనకు అక్కడ నువ్వుల నూనె, ఇవి ప్రధానమైనటువంటి ద్రవ్యాలు.
అర కేజీ నూనె.
నువ్వుల నూనెలో నానినటువంటి మెంతులు కానీ, ఆవపిండి కానీ, ఆవకాయ ముక్క కానీ ఇవన్నీ కూడా ఔషధ గుణాలని పెంచుకుంటాయి.
ఓకే.
అందుకని అంటే అప్పుడు ఆవకాయ అని మాట్లాడడం గురించి దాన్ని మనం తీసేయాల్సిందాన్ని కారం తీసేసి మిరియాల పొడి వేస్తే ఏమవుతుంది? ఏమవుదే, రంగు ఉండకపోవచ్చు, ఎర్రగా ఉండదు ఆవకాయ అనేది. ఆవకాయ అనేది ఎర్రగా ఉంటుంది అని మనం మన జీవితంలో ప్రవేశించిన తర్వాత అర్థం చేసుకున్నాం తప్ప, మనకు తొక్కుడు పచ్చడి నల్లగా ఉంటుంది, తొక్కు ఉసిరి తొక్కు నల్లగానే ఉంటుంది, అవేమి ఎర్రగా ఉండవు. కేవలం ఒక ఆవకాయ తొక్కుడు పచ్చడి మాత్రమే ఎర్రగా ఉంటాయి, మిగతావన్నీ కూడా మనకు నల్లగానే ఉంటాయి. అంటే ఇవి మనవి కాదు, మీరు అర్థం చేసుకోవాల్సింది.
ఓకే.
కేవలం ఆవకాయ అంటే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. పూర్వం విపరీతంగా తినేవాళ్ళు, అంటే ఇళ్లలో ఏం ఉండేది కాదు. ఎందుకు అంటే వర్షాకాలంలో బయట నుంచి పదార్థాలు తీసుకుని వంట చేసుకోలేని స్థితిలో ఇది ఉపయోగపడుతుందని నిలవ పెట్టుకుని పక్కన పెట్టుకునేవారు. ఇవి మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి మనం ఈ కారము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అనే పదార్థాలు వేసుకుని పాడు చేసుకున్నామేమో అని అనిపిస్తుంది. అంటే విజయనగరం జిల్లాలో ఈ వర్రాకు మీద ప్రయత్నాలు చేస్తున్నారు పెంచడానికి.
ఓకే.
వర్మగారు ఆ ప్రయత్నాల్లోనూ ఉన్నారని తెలిసింది. ఆయన కూడా చెప్తారు కారం మంది కాదు వాడొద్దు అని.
ఓకే.
అందుకని మనం కారం కోసం, కారం అనేది క్షార పదార్థం, అది మనకి రుచినిస్తుంది, వర్ర అనే ఒక రుచిని, అది మన ఆరోగ్యాల్ని బాగు చేస్తుంది.
ఓకే.
మిరియాలను ఎక్కువ వాడుకోండి. కారం కావాలి, కారంగా ఉండాలి కదా. అల్లం కూడా కారంగానే అనిపిస్తుంది, ఎర్రగా ఉండదు అంతే. పసుపుని ఎక్కువ ఘాటు మనకు కావాల్సింది అదే కదా.
ఘాటు ఉంటుంది. అవును.
ఇప్పుడు చాలా కంట్రీస్ అమ్మా, నేను మాట్లాడా, చాలా మందితో మాట్లాడా, ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాత్రమే విపరీతంగా పచ్చిమిర్చి వాడతాం మనం, ఎండుమిర్చిని వాడతాం. మిగతా ఎక్కడా కూడా ఇంత విరివిగా ఉండదు. కొన్ని దేశాలలో అసలు పచ్చిమిర్చే ఉండదు. భారతదేశంలో తప్ప పచ్చిమిర్చి మీకు ఇంకెక్కడ పెద్దగా ఉండదు. వాళ్ళు సీసాల్లో మిరియాల పొడి ఇవన్నీ పక్కన పెట్టుకుంటారు, పైన వేసుకుంటారు. కానీ విపరీతమైనటువంటి కారానికి మనం మాత్రమే బానిసలం అయిపోయాం రుచికి, మన జీవితాన్ని నాశనం చేసుకున్నాం.